అట్లాగే నేను చూస్తున్నా, తీసుకొని తీసుకొని ముందుకు వస్తున్నారే కదా.
బోర్డు పెట్టండి, బయట ఒక పెద్ద బోర్డు రావాలి. ఒక పేషెంట్తో పాటు చేయాలి. సెక్యూరిటీ అయిన దానికన్నా ఎక్కువ అలో చేయడానికి లేదు. అర్థమైంది కదా? బయట వెయిట్ చేస్తారు. అంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వీళ్ళని మాట్లాడడానికి కాదు కదా. నెక్స్ట్ ఇంకేం చేయాలి? ఇది కొంచెం ఫైన్ ట్యూన్ చేయాలంటే మీకు ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా కావాలా?
తీసుకో.
వెరీ స్పేరింగ్లీ చేసుకొని
కదా మీకు.
ఎక్కువ వాడి డిమాండ్ ఉందమ్మా. ఇక్కడ ఒక లెక్క రిపేర్ ఉంటే చెప్తే చేయించేస్తాను. రెండు చోట్ల
మీరు హౌస్ సర్జన్ కదా? House surgeon.
ఎక్కువ మీరే ఉంటారు కదా, అంటే వీక్లీ వన్స్. మీరు what is your ఈ గమనిస్తున్నాను రెండు ఇచ్చేస్తాను. ఇంకేం కావాలి? మీరు ఎంటర్ చేసుకోవడంలోనో లేకపోతే మీ దగ్గర ఈ ఫెసిలిటీ లేకనో ఆ బెడ్ లేకనో ఇది చేస్తూ ఉంటే సరే, ఇంకొక ₹1,00,000 ఇస్తే రెండు వస్తాయి కదా యూనిట్లు పెట్టి. సో రెండు సిస్టమ్స్ ఇస్తాను. ఇంకేం కావాలి? ఇంకేం కావాలమ్మా? ఏసీ ఎక్కడ? ఇది మెయింటెనెన్స్ అన్నారు కదా,
ఒక రూమ్ ఉంది అక్కడ పెట్టి తర్వాత వాళ్ళకి షిఫ్ట్ చేస్తారు.
కంటిన్యూ
12 ఇయర్స్ సార్. మెయింటెనెన్స్ సమయంలో దాని లైఫ్ కూడా ఉంటుంది. ఆ 12 సర్జరీ అయిపోతే ఇంకో
కొన్ని సీసీ కెమెరాస్ పెట్టారు.
నమస్తే సార్. సార్, మేము డెలివరీ కేసులు తీసుకొచ్చాం సార్. తీసుకొస్తే కేసులు అవి తీసుకొని వచ్చి లోపల ఇచ్చి బయటకు వచ్చి వాళ్ళ మదర్ని రమ్మంటారు. వస్తే లోపల బయటకు అదే సెక్యూరిటీ బయటకు నెట్టేసేస్తారు సార్. అది ఎట్లా లోపలికి వస్తారో చూస్తాను అంటున్నారు సెక్యూరిటీ.
పక్కన అన్నాడు.
కింద కొడుతున్నావా?
ఇప్పుడే పెట్టు.
ఓకే, రెడీనా అందరూ? సాక్షి కొద్ది కింద కంట పెట్టు. ఓకే. నిలువు కంట పెట్టు.
ఓకే, ఈరోజు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని జిల్లా ఎస్పీ గారుతో కలిసి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో సెక్యూరిటీ ఆడిట్, అట్లానే వస్తున్న ప్రజలకి ఏమేమి అసౌకర్యాలు ఉన్నాయన్నది ఒకసారి తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదటిగా ఎక్కువ లోడ్, అంటే ఈ మధ్యకాలంలో ఈ హాస్పిటల్ మీద లోడ్ ఎక్కువ అయింది. సో నెంబర్ ఆఫ్ పేషెంట్స్ చాలా ఎక్కువ అవడంతో ముఖ్యంగా ఏ ఏ ఏరియాలలో మనకి ప్రజలకి చిన్న చిన్న అసౌకర్యాలు ఉన్నాయి, అట్లానే సిబ్బంది పనిచేస్తున్న వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయన్నది గమనించాం. సో వాటిలో ఒకటి క్యాజువాలిటీ ఏరియా. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంక్రీజ్ అవ్వడం, ఉన్న ఫెసిలిటీస్ వాటిని క్యాటర్ చేయకపోవడానికి కొంత ఇబ్బందులు ఉన్నాయి. అట్లానే దాంతోపాటుగా gynaec ward and then paediatric ward, ఈ మూడు దగ్గరలో కూడా కొంచెం ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. సో వీటిలో మొట్టమొదట ఏంటంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల జరిగిన ఒక దుర్ఘటన కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే అఫ్కోర్స్ పోలీస్ ఎస్పీ గారు చాలా ఫాస్ట్గా పోలీస్ అంతా రెస్పాండ్ అయ్యి పట్టుకోగలిగారు. బట్ అట్లాంటివి రిపీట్ ఎందుకు అవుతా ఉన్నాయి అన్న దాని మీద సమీక్ష చేయడం జరిగింది. మనకి దాదాపుగా 175 మంది సెక్యూరిటీ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో. అట్లానే 185 పైన సీసీ కెమెరాస్ ఉన్నాయి. So first and foremost instruction ఏంటంటే ఎక్కడైనా ఏదైనా సీసీ కెమెరా ప్రాబ్లం వస్తే విదిన్ 24 అవర్స్ వాటిని రీప్లేస్ చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే సెక్యూరిటీ పర్సనల్ కూడా ఎక్కువ ఎక్కడ అవసరమో అక్కడ పోస్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో దాన్ని రీఅలర్ట్ చేసుకుంటూ ప్లాన్ అంతా కూడా మన అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఎక్కువ రద్దీ ఉంటుందో సో అట్లాంటి దగ్గర ఈ ఇబ్బందులు జరగకుండా ఉండడం కోసమని వాళ్ళని రీఅలర్ట్ చేయడం జరుగుతుంది. సాటర్డే లోపల మళ్ళీ పోస్ట్ చేయమని చెప్పాం. సెకండ్ థింగ్ ఏంటంటే పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ఒక పేషెంట్తో పాటు 5-6 మంది లోపలికి వచ్చేస్తున్నారు. ఉన్న ప్రెమిసెస్కి ఓ నలుగురు పేషెంట్స్ వచ్చేసారు అంటే 15 మంది 16 మంది వీళ్ళే ఉంటున్నారు. సో అట్లాంటి ఇబ్బంది రాకుండా రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే అందరికీ విజ్ఞప్తి, ఇక్కడే బోర్డు కూడా పెడతారు, ఒక పేషెంట్తో ఇద్దరికన్నా ఎక్కువ లోపలికి వెళ్లకుండా సహకరించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. సో అది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. వీళ్ళు వచ్చిన తర్వాత కావాలంటే నెక్స్ట్ ఇంకా ఎవరైనా ఒకరో ఇద్దరు వెళ్ళి చూసుకొని రావచ్చు, వాళ్ళ ఆతృత వాళ్ళకు ఉంటుంది. కానీ బట్ లోపలికి అందరూ వెళ్ళిపోయి లోపల ఉన్న సిబ్బంది పనిచేయకుండా ఉండడం వల్ల అసౌకర్యమే పెరుగుతుంది, కానీ దానివల్ల లాభం లేదు. అట్లానే కొన్ని చిన్న చిన్న కంప్యూటర్సు, కొన్ని చోట్ల ఏసీ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఉంటే ఇప్పటికే నేను పోయిన వారమే ఒక 19 lakhs already sanctions కూడా ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఎమర్జెన్సీ మన ట్రామా కేర్లో we have notice that 2 computers, 1-2 computers సరిగా పనిచేయలేదు, అవి కూడా ఇప్పుడు శాంక్షన్ చేశాము. సో వీటితో పాటుగా చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ మళ్ళీ హెచ్డిఎస్ మీటింగ్ ఎల్లుండి 18వ తారీఖు ఉంటుంది. సో 28వ తారీఖు సారీ, ఆ హెచ్డిఎస్ మీటింగ్లో కూడాను సమీక్షించి ఇంకేం పెండింగ్స్ ఉన్నాయో వాటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా ఎస్పీ గారు ఆల్రెడీ కొన్ని ఏరియాస్లో